50వ వార్డు దుర్గానగర్లో ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజును పురస్కరించుకుని భారతీయ జనతాపార్టీ నాయకుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ సారథ్యంలో సహృదయ ఫౌండేషన్, మదర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజును పురస్కరించుకుని భారతీయ జనతాపార్టీ నాయకుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ సారథ్యంలో సహృదయ ఫౌండేషన్, మదర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో 50వ వార్డు దుర్గానగర్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజున పార్టీ నాయకులు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన యువ నాయకుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ను ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు అభినందించారు. నిర్వాహకుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ భారతదేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ప్రపంచంలో బలీయశక్తిగా తీర్చిదిద్దుతున్న ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజున పేదలకు వైద్య సేవలు అందించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వైద్య శిబిరానికి పెద్ద సంఖ్యలో విచ్చేసిన ప్రజలకు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి బీపీ, షుగర్ పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు అందజేశారని ఆయన చెప్పారు. వైద్య శిబిరాన్ని సందర్శించిన వారిలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, టీడీపీ నాయకులు ఎర్ర వేణుగోపాలరాయుడు, హరి బెనర్జీ, అజ్జరపు రమేష్, మరుకుర్తి రవి యాదవ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, నాయకులు రేలంగి శ్రీదేవి, బొమ్మల దత్తు, అడబాల రామకృష్ణారావు, యనుమల రంగబాబు, నీరుకొండ వీరన్న చౌదరి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
వారి జన్మదినం అని చెప్పి మనందరికీ తెలుసు. సాధారణంగా అందరూ కాస్త ఆర్భాటంగా ఈ జన్మదినం అంటే కొంచెం పండుగలాగా పార్టీలని ఇవన్నీ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రస్థానం కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే వారి బాల్యం నుండి కూడా దేశ సేవకి, అదే విధంగా సమాజ సేవకి అంకితమైనటువంటి వ్యక్తి, ఆర్భాటాలకి దూరంగా ఉండేటువంటి వ్యక్తి. అనేక సందర్భాల్లో వారు చెప్పారు, నేను ఒక పెట్టి పుచ్చుకుని నేను ప్రధానమంత్రిని అయ్యాను, తిరిగి నన్ను నేను ఒకవేళ నేను ప్రధానిగా లేకుండా పోయినప్పటికీ నేను అదే చిన్న పెట్టి పట్టుకుని నేను బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పినటువంటి మాట. అది మాత్రమే కాకుండా పేదలకి నేను సేవ చేస్తాను, నా జీవితం అంతా కూడా పేదలకి అంకితం, ఎందుకంటే పేదరికాన్ని నేను అతి చేరువగా చూశాను అని చెప్పి వారు చెప్పినటువంటి విషయం. వారు ఆది నుండి ఎప్పుడు అయితే వారు ముఖ్యమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా ప్రధాని అయ్యారు, అప్పటి నుండి కూడా వారి యొక్క పదవీ కాలంలో ఎప్పుడూ సమాజ సేవకి పెద్దపీట వేస్తూ పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా సేవ చేయాలనేటువంటి ధ్యాస వారికి ఎప్పుడూ కూడా ఉండేది. ఇవాళ ప్రత్యేకంగా చూసినట్లయితే వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళల యొక్క ఆరోగ్యం మీద
భారతావని శిల్పి, దేశ ప్రజలందరినీ కూడా ఐకమత్యంగా నడిపిస్తున్నటువంటి నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన జన్మదినం సందర్భంగా ఇవాళ రాజమహేంద్రలో బీజేపీ యువ నాయకుడు మరుకుర్తి నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరం మెగా మెడికల్ క్యాంప్కి మరి ఇవాళ రావడం చాలా ఆనందమైన విషయం. ఇవాళ ఏదైనా భారతదేశాన్ని మోడీ ముందు మోడీ తర్వాత అనేటటువంటి స్థాయిలో ఇవాళ భారతదేశం యొక్క ప్రగతి ఉంది. ఇవాళ ప్రపంచ దేశాలు కూడా భారతదేశం పట్ల అబ్బురుపోయేటువంటి రీతిలో చూసే విధంగా మోడీ గారి నాయకత్వంలోని మరి అనేక రంగాల్లో పురోగతి సాధిస్తూ ఉంది. ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మరి భారతీయ జనతాపార్టీ కేంద్రం నుంచి అందిస్తున్న సహకారం కూడా మరువలేంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోని ఆంధ్ర రాష్ట్రం పరుగులు పెడతా ఉందంటే దానికి కారణం భారతీయ జనతాపార్టీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సహకారం మరువలేంది. మరి రాబోయేటటువంటి రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ అని చెప్పి చెప్తా ఉన్నారో అప్పటికి ఈ ఆంధ్ర రాష్ట్రం అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తుంది. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో ప్రబలమైనటువంటి ఆర్థిక శక్తిగా భారతదేశం రూపుదిద్దుకుని పెద్దన్న పాత్ర పోషించేటటువంటి రోజులు కూడా త్వరలో వస్తాయని చెప్పి దానికి మరి నరేంద్ర మోడీ గారికి మరంత భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలి, ఆయుష్ని ఇవ్వాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి.
సార్.
మే 5ని ఆ బర్త్డే సందర్భంగా అతను రవి యాదవ్ బర్త్డే, అతను దివంగత సోదరుడు, అతను ఇద్దరిది దుర్గా యాదవ్ కదా అతని పేరు, ఇద్దరిది ఒకే బర్త్డే, ఒకే రోజు బర్త్డే.
అవును సార్. అవును సార్. అవును.
ఆ సందర్భంగా కూడా భారీ ఎత్తున ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజుని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా 75వ జన్మదిన సందర్భంగా ఈ రోజుని చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ జైన్స్ కార్యక్రమం పెట్టారు చాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్లోనే. ఆయన చెప్పడం ఏంటంటే మొత్తం 75 దేశాల్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారట. యాక్చువల్గా అన్ని కార్యక్రమాల కన్నా రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే చాలా అవసరమైంది కూడా ప్రజలకు. ఎందుకంటే నేను ఒకసారి దీని అవసరం ఎంతో నాకు ఒకసారి 87లో మా శ్రీమతికి చెన్నైలో సర్జరీ జరిగినట్టు చూశాను నేను. అలాగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసి నిజంగా చాలా మంచి కార్యక్రమం ఇది.
ఎందుకంటే ఆయన ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందనేది ప్రపంచం గమనించింది. కాబట్టి ప్రతి ఒక్క పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మోడీ గారిని బలపరిచి ఆయనే మళ్ళీ ప్రధానమంత్రిగా రావాలని, ఈ దేశ బాధ్యతలు నిరంతరం ఆయన చేతిలోనే ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ దేశ రక్షణకై, ఈ భారతదేశ అభివృద్ధికై భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చాలా గర్వపడుతున్నాను, ప్రతి విషయంలో కూడా చాలా ఆనందపడుతున్నానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఉద్దేశం ఏంటంటే, పుట్టినరోజులు అనేసరికి కేక్ కటింగ్లు, లేదంటే ర్యాలీలు, టపాసులు ఇవన్నీ పేల్చడం జరుగుతుంది. దానివల్ల ఖర్చు తప్ప ప్రజలకు మంచి జరిగే కార్యక్రమం ఏమి ఉండదు. సో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కొంతమంది పేదవారికి వైద్యం అందించగలిగితే కనుక వాళ్ళందరి ఆయుష్ కూడా నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పి ఆశతో ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ మా సోదరులు ఆధ్వర్యంలో మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో స్థానిక 50 వార్డులోని 48, 49 వార్డులు 3 వార్డులు జంక్షన్లో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈ కార్యక్రమంలో చాలామంది ఇక్కడ ఉన్న పేదవారు వైద్య సదుపాయం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మెడికల్ క్యాంపు వారికి ఎంతో తోడ్పాటునిస్తుందని చెప్పి మేము నమ్ముచున్నాము.